చైనా మాంజాతో మరో ఘోరం జరిగింది. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి చేతిని దారుణంగా చీల్చింది. గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న చైతన్య అనే వ్యక్తి ద్విచక్ర వాహనంపై హఫీజ్పేట వైపు వెళుతున్నారు. బొటానికల్ గార్డెన్ ఫ్లైఓవర్ పైకి రాగానే మాంజా చేయికి తగిలి గాలిపటం తెగిపడింది. చేయికి చుట్టుకున్న మాంజా కోసుకుపోయి తీవ్రంగా గాయం కావడంతో స్థానికులు అతన్ని హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం చైతన్య మాదాపూర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.